నేడు సమాజంలో జరుగుతున్నటువంటి అగాత్యాలకు దారుణాలకు వ్యతిరేకంగా కేవీపీఎస్ అట్లాగే కేవీఎస్ఎస్ ఈ సంఘాలు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తున్నాయి మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇరవై రెండు చోట్ల పూర్వ జరిగిన సందర్భంలో మనం చూసాం నల్లగొండలో పెరమాల కళ్యాణ్ అట్లాగే భువనగిరిలో అమ్మోజ్ నరేష్ని ఇటీవల కాలంలో నిన్న మొన్న సూర్యాపేటలో మాన బి ఎంత క్రూరంగా నరికి చెప్పారో మనం చూశాం పరువు పెరుగుతుంటే పరువు హత్యల పెరుగుతుంటే కన్నా బిడ్డల్నే కాలకూట విషయం లాగా ఈరోజు చెప్పుతున్న ఘటనలు మనం ముందుకు వస్తున్నాయి కానీ సమాజంలో భారతీయ సమాజంలో మేలు కుల సమాజాన్ని ఎక్కిలించాలన్నా ఈ కుల నిర్మూలన జరగాలన్నా విరివిగా కులాంతరం వాళ్ళు జరపాలని చెప్పేసి మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్ గారు కోరుకున్న కళలు ఏదైతే ఉందో రాజ్యాంగంలోనే దీనికి రాజ్యాంగ బద్ధాన్ని చేసినటువంటి సందర్భం ఉంది అయినప్పటికీ కూడా కులాంతర పిల్లలు చేసిన జంటలకు ఎక్కడ కూడా లక్ష్యం లే ఈ నేపథ్యంలో ఈ కులాంతర వివాహాలు చేసుకున్న జంటలకు భరోసా ఇవ్వాలి వాళ్ళకు రక్షణ కల్పించాలి వాళ్ళను కూడా ఒక విలువలు తీసుకురావాలి ప్రత్యేకంగా ఒక రక్షణ చట్టాన్ని పార్లమెంట్లో అట్లాగే శాసనసభలో ఒక ప్రత్యేక రక్షణ చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ అదే సందర్భంగా కులాంతర వివాహాలు చేసిన జంటలకు ఎస్సీలు అమ్మాయి కానీ అబ్బాయి కానీ చేసుకుంటే రెండు లక్షల యాభై రూపాయలు ఇస్తున్నారు గతంలో పదివేలు మాత్రం ఇచ్చేది అది మన పోరాట ఫలితంగా ఈరోజు రెండున్నర లక్షల రూపాయలు కూడా అసలు చేయడం జరిగింది ఇది ఎస్సీ ఎస్టీలకే కాకుండా ఎవరైతే కులాన్ని తమ కులంలో కాకుండా ఇతర కులాలను ఎవరు చేసుకున్నా కూడా వారికి ఆ ప్రోత్సాహ బహుమతులు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ అట్లాగే వారికి రక్షణతో పాటు ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు కూడా వాళ్ళు అమలు చేయాలని చెప్పేసి ఇప్పుడు కొనసాగుతున్న ఇంధన మహిళల్లో ప్రత్యేకంగా వారికి ప్రాధాన్యత కల్పించాలని చెప్పేసి అట్లాగే పది లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి ఒక భరోసాని ఇచ్చేదానికి ఆర్థిక సహాయం ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం మొన్ననే ఫిబ్రవరి పద్నాలుగు తారీఖున హైదరాబాద్ సుందర విజ్ఞాన కేంద్రంలో పెద్ద ఎత్తున ఈ కులాంతర వివాహ జంటలతోటి సదస్సు కూడా జరిగింది మన జిల్లాలో కూడా ఇప్పటికీ దాదాపు ఒక వంద మందికి సమాచారం ఇవ్వడం జరిగింది అయినప్పటికీ కొన్ని వెళ్ళి ఫంక్షన్లు ఇతర కార్యక్రమాల వల్ల రాలేకపోయినా ఏమైనా రేపు రానున్న కాలంలో ఈ ఖమ్మం జిల్లాలో కూడా మనం కులాంతర వివాహాలు చేస్తున్న ప్రతి జంట కూడా మనం ఒక భరోసా రక్షణ మేము ఉన్న ఒక జీవిత ఒక అండగా ఉండేటట్టుగా మన సంఘాలుగా ఉండాలని చెప్పేసి ప్రజాస్వామికంగా పనిచేస్తున్న ప్రజాతంత్ర సంఘాలు కానీ సామాజిక సంఘాలు కానీ అభ్యుదయ శక్తులు కానీ ప్రతి ఒక్కరూ కూడా ఆ జంటలకు మనం రక్షణ కల్పించేదాని కోసం వరకు అండగా ఉండేదాని కోసం కూడా మనం మన సామాజిక ఉద్యమాన్ని కోసం మనందరం ఎందుకు రావాలని చెప్పేసి ఆ రకంగా ఈ సమావేశం ఉపయోగపడాలని ఈ సమావేశంలో వచ్చిన జంటలు కొన్ని జంటలు వచ్చినాయి కొన్ని అభ్యుదకరంగా కులాన్ని దిజించి తమ సూలంగా కాకుండా ఇతర కులాలలో ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకున్న ఇక్కడికి రావడం జరిగింది వేదిక పెద్దలు పెద్దలు డాక్టర్ గోపీనాథ్ గారు అట్లాగే డాక్టర్ రావు గారు అట్లాగే బొంతు రాంబాబు గారు పెద్దలు కూడా చేసుకుని కులాంత పరిస్థితి ఉంది అట్లాగే ఇక్కడికి వచ్చినటువంటి చాట్ల రాము కానీ అంత సురేష్ కానీ అమలు అతను ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చిన జంటలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తమ పేర్లతో సహా పరిచయం చేసుకుని ఆ రంగంలో కూడా కలిసినట్టుగా ఐక్యంగా ఈ యొక్క ప్రత్యేకమైన రక్షణ చట్టం కోసం మనం కూడా పనిచేయాలని చెప్పేసి ఈ చిన్న ఒక సమావేశాన్ని ఒక సమ్మేళనాన్ని ఒక ఆత్మీయ భరోసాన్ని సమ్మేళనాన్ని కల్పించడానికి ఈరోజు ఈ రకంగా మనం నిర్వహించడం జరిగింది ఇప్పటిదాకా